హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో ఒకటి హార్మ్ఫుల్ రేడియేషన్. మన చుట్టూ ఉండే గ్యాడ్జెట్స్ నుంచి వచ్చే రేడియేషన్ ఎంత ప్రమాదకరమో మనందరికీ తెలిసిందే. అయితే నిత్యం కూడా మన చేతిలో ఉండే Mobile ఫోన్ నుంచి అత్యధికంగా రేడియేషన్ వస్తూ ఉంటుంది. మరి ఆ రేడియేషన్ ని ఏ విధంగా ఆపగలం, ఈరోజు తెలుసుకుందాం. మనతో పాటు మోనిత ఉన్నారు. హాయ్ అండి. హలో మోనిక గారు, Mobile నుంచి వచ్చే రేడియేషన్ గురించి చాలా వరకు చాలా మందికి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ అయింది. కానీ మన మొబైల్లో ఉన్న రేడియేషన్ ని మనం ఎలా గుర్తించవచ్చు అంటారు?
మన మొబైల్లో రేడియేషన్ని చాలా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మన మొబైల్లో *#07# డయల్ చేస్తే సర్ వాల్యూస్ అనేవి కనిపిస్తాయి. అవి హెడ్కి సపరేట్గా, బాడీకి సపరేట్గా ఉంటుంది. Mobile ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు దాని సర్ వాల్యూస్ పర్ఫెక్ట్గా ఉండేటట్టు చేస్తారు. కానీ మన Mobile యూసేజ్ ఎక్కువ ఉండడం వల్ల ఆ సార్ వాల్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. చూసారు కదా, కాల్ వస్తున్నప్పుడు కూడా రేడియేషన్ అనేది ఎమిట్ అవుతూనే ఉంది. ఇప్పుడు నేను ఒకసారి ఆన్సర్ చేస్తాను. సో ఆన్సర్ చేసినప్పటి నుంచి ఇంకా రేడియేషన్ లెవెల్స్ ఎక్కువ అయ్యాయి. సో కాల్ మాట్లాడినంతసేపు రేడియేషన్ అనేది ఎమిట్ చేస్తూనే ఉంటుంది. దానివల్ల ఇయర్ డ్యామేజ్ జరుగుతుంది. ఇది generally 10 milli watts per meter square ఉండాలి. కానీ మన Mobile యూసేజ్ ఎక్కువ ఉండడం వల్ల అది 100 to 120 milli watts per meter square ఉంటుంది. అంటే 10 to 12 times ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన హెల్త్ చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
అంటే ఒక Mobile నుంచి ఇంత రేడియేషన్ ఉంటుందంటారా, లేదంటే మన ఇంట్లో వాడే వివిధ రకాల గ్యాడ్జెట్స్ నుంచి కూడా రేడియేషన్ ఉంటుంది కదా?
ఓన్లీ Mobile ఒకటే కాదండి, మన డైలీ లైఫ్లో యూస్ చేసే ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ డివైస్ నుంచి కూడా రేడియేషన్ అనేది ఎమిట్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన డైలీ యూస్ చేసే టీవీ కానీ, laptops, fridge, washing machine, wifi routers నుంచి కూడా ఎక్కువ రేడియేషన్ ఎమిట్ అవుతూ ఉంటుంది.
ఓకే, అంటే దీనివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగానే వింటూ ఉంటాం కదా, అసలు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయంటారు?
2011లో WHO అంటే World Health Organization mobile radiation causes brain cancer అని రీసెర్చ్ చేసి చెప్పింది. అంటే అప్పట్లో ఇంటికి ఒక Mobile ఫోన్ ఉండేది, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ Mobile ఫోన్ వాడుతున్నారు. Mobile ఫోన్ మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో మినిమం 4 to 5 electronic devices ఉంటున్నాయి. దానివల్ల మనం ఎంత రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతున్నామంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎన్నో హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారు. 0 to 5 years లోపు పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ స్టేట్ అంటారు. అంటే ఆ ఏజ్లో వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందువల్ల అంటే వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పి వాళ్ళకి ఫోన్స్ ఇస్తూ ఉన్నాము. అంటే వాళ్ళు అల్లరి చేస్తున్నారని కానీ, అన్నం తినట్లేదని కానీ మనం ఫోన్స్ ఇస్తున్నాము. దానివల్ల వాళ్ళ విజన్ అండ్ బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. School and college going students అయితే ఎక్కువ Mobile యూసేజ్ ద్వారా వాళ్ళకి ఇయర్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. అండ్ దాంతోపాటు స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ పెరుగుతున్నాయి. దానివల్ల ఈజీగా వాళ్ళకి కోపం అనేది వస్తూ ఉంటుంది.
మరి పిల్లల్లోనే మనం ఇన్ని ప్రాబ్లమ్స్ చూస్తే వర్కింగ్ మెన్ అండ్ విమెన్ ఉంటారు. అంటే 24 అవర్స్ వాళ్ళు వర్క్ చేస్తూనే ఉంటారు, ల్యాప్టాప్స్ కానివ్వండి, సిస్టమ్స్ కానివ్వండి యూస్ చేస్తూనే ఉంటారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటండి?
So working men and women minimum 8 to 10 hours వాళ్ళ ల్యాప్టాప్తో వర్క్ చేయడం వల్ల వాళ్ళ రిప్రొడక్టివ్ ఆర్గన్స్ అనేవి డ్యామేజ్ అవుతున్నాయి. అండ్ రీసెంట్ టైమ్స్లో లాస్ట్ 5 ఇయర్స్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ఐవీఎఫ్ సెంటర్స్ అనేవి చాలా ఎక్కువ అయ్యాయి. So radiation is one of the cause for infertility. మన చుట్టూ రేడియేషన్ చాలా ఎక్కువ ఉండడం వల్ల బ్లడ్ యొక్క విస్కోసిటీ పెరిగిపోతుంది. అంటే మన ఆర్గాన్స్కి ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగడం లేదు. దీనివల్ల migraine, hair fall, heart risk అనేవి చిన్న వయసు నుంచే మనం ఇప్పుడు చూస్తున్నాము.
మరి దీనికి సొల్యూషన్ ఏంటంటారు?
రేడియేషన్ని ఎవరు ఆపలేరండి, కానీ రేడియేషన్ నుండి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అండ్ రేడియేషన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కలిగే హెల్త్ ఎఫెక్ట్స్ని కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
మరి రేడియేషన్ నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఎలా అండి?
Prevention is better than cure. So దీనికోసమే మేము మ్యాక్సిషీల్డ్ ప్రొడక్ట్స్ని లాంచ్ చేసాము. మా మ్యాక్సిషీల్డ్ ప్రొడక్ట్స్ని నియోడిమియం అండ్ ఎమెక్సిన్తో తయారు చేసాము. ఎమెక్సిన్ అనేది 2D nano material. So ఇది రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ నియోడియం అనేది మన బ్లడ్ ఒక విస్కోసిటీని తగ్గిస్తుంది. సో దీనివల్ల మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది.
రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి మ్యాక్సీ షీల్డ్లో ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయండి?
సో మ్యాక్సిషీల్డ్లో 2 ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఒకటి మ్యాక్సీ నియో చిప్ అండ్ ఇంకోటి మ్యాక్సీ NEOLIFE Card. ఇప్పుడు ఫస్ట్ మనం మ్యాక్సీ నియో చిప్ కోసం డిస్కస్ చేసుకుందామండి. ఈ చిప్ని మన Mobile కేసుకి కానీ డైరెక్ట్గా మన Mobile బ్యాక్ సైడ్ కానీ స్టిక్ చేసుకోవాలి. మన Mobile మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మన ఫింగర్ దీంతో కాంటాక్ట్లో ఉండేటట్టు చూసుకోండి. చూసారు కదా, కాల్ వస్తున్నప్పుడు కూడా రేడియేషన్ అనేది ఎమిట్ అవుతూనే ఉంది. ఇప్పుడు నేను ఒకసారి ఆన్సర్ చేస్తాను. సో ఆన్సర్ చేసినప్పటి నుంచి ఇంకా రేడియేషన్ లెవెల్స్ ఎక్కువ అయ్యాయి. సో కాల్ మాట్లాడినంతసేపు రేడియేషన్ అనేది ఎమిట్ చేస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు మన మ్యాక్సిషీల్డ్ నియో చిప్ని స్టిక్ చేస్తే రేడియేషన్ ఎలా కంట్రోల్ అవుతుందో చూపిస్తాను. ఇంకా కాల్లోనే ఉంది. మన మ్యాక్సీ నియో చిప్ వేశాను. సో రేడియేషన్ అనేది కంట్రోల్ అయింది. సో ఐఫోన్ కానీ ఆండ్రాయిడ్ కానీ ఏ Mobile అయినా సరే రేడియేషన్ ఎమిట్ చేయాల్సిందే. సో ఫోన్ యూజ్ చేసే ప్రతి ఒక్కరు ఈ చిప్ వాడాల్సిందే. ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఈ చిప్ యూజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ బాడీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో దానివల్ల వాళ్ళ టిష్యూస్ 60% మోర్ రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది మ్యాక్సీ NEOLIFE Card. మన డైలీ లైఫ్లో మన చుట్టూ 4 or 5 electronic devices ఉన్నట్లయితే, like AC, washing machine, fridge, wifi ఇలా ఉన్నట్లయితే ఖచ్చితంగా మ్యాక్సీ NEOLIFE Card వాడాల్సిందే. ఇది యూజ్ చేయడం చాలా సింపుల్. ఇది మన వాలెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ క్యారీ చేస్తే చాలు, రేడియేషన్ నుంచి మనం మనం ప్రొటెక్ట్ చేసుకున్నట్లే.
సో చూసారు కదా, Mobile అయితే ఛార్జింగ్లో ఉందండి. అప్పుడు మనం యూస్ చేస్తే గనక రేడియేషన్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నారు కదా. ఒకవేళ గనక మనం ఫోన్ మాట్లాడితే కనుక ఇవి చాలా ఎక్కువగా, అంటే రేడియేషన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఈ కార్డ్ యూస్ చేస్తే ఏమవుతుందో చూద్దాం.
నేను చెప్పాను కదండి, మ్యాక్సీ NEOLIFE Card అనేది రేడియేషన్ని అబ్జర్వ్ చేస్తుంది.
ఓకే,
సో ఇప్పుడు ఈ కార్డ్ని మీ కాంటాక్ట్లో పెట్టాను.
సో చూసారు కదా, ఇప్పుడు బాడీకి టచ్ అయింది అంటే మనకి టచ్ అయినప్పుడు ఆ కార్డ్ చూసారా, కార్డ్ పెట్టగానే రేడియేషన్ ఎలా ఆగిందో ఒకసారి తీయండి.
సో కార్డ్ తీసినప్పుడు చూసారా రేడియేషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయో? ఈ ప్రోడక్ట్ ప్రైస్ ఎంత అండి? అలాగే దీనికి ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుందా?
మాది చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. మ్యాక్సీ నియో చిప్ ప్రైస్ వచ్చేసి 1599 plus GST and Maxi Neo Life card price వచ్చేసి 2599 plus GST. But ఇప్పుడు మాత్రం 25% డిస్కౌంట్తో ఇస్తున్నాం. అంటే మ్యాక్సీ నియో చిప్ 1416 రూపీస్కే ఇస్తున్నాం. And Maxi Neo Life card వచ్చేసి 2300 రూపీస్కే ఇస్తున్నాము. It also including all taxes and free shipping కూడా అవైలబుల్గా ఉంది.
మరి ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి?
దీనికి ఎక్స్పైరీ డేట్ అంటూ ఏం లేదండి. ఇది ఒకసారి పర్చేస్ చేస్తే చాలు, మీరు లైఫ్ టైం యూస్ చేయొచ్చు.
మనం ఫోన్కి స్టిక్ చేస్తున్నాం కదండి, మరి సిగ్నల్స్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందంటారా?
మన మ్యాక్సిషీల్డ్ ప్రొడక్ట్స్ అనేవి రేడియేషన్ని అబ్జార్బ్ చేసుకుంటాయి. సో అందుకని ఎటువంటి సిగ్నల్ ఇష్యూస్ ఉండవు. అండ్ దీన్ని యూస్ చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దీన్ని కేవలం పేస్ మేకర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే వాడకూడదు.
మోనిక గారు, ఇంత యూస్ఫుల్ ప్రోడక్ట్ని మనం ఎలా ఆర్డర్ చేసుకోవాలండి?
మ్యాక్సిషీల్డ్ ప్రొడక్ట్స్ కోసం మాకు డైరెక్ట్గా కాల్ చేస్తే చాలు, 25% డిస్కౌంట్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తాము. మీరు ఇప్పుడే ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ దీనికి డిమాండ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మేము ఆంధ్ర అండ్ తెలంగాణలో కూడా డీలర్స్ కోసం చూస్తున్నాము. మ్యాక్సిషీల్డ్లో ఎటువంటి రాయల్టీ తీసుకోకుండా డీలర్షిప్ తీసుకున్న వాళ్ళకి ట్రైనింగ్ అండ్ మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తాము. అండ్ దాంతో పాటు website training and billing support కూడా ఇస్తాము. మీరు ఎటువంటి స్టోర్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం 1500 రూపాయలతో మీరు మ్యాక్సిషీల్డ్ డీలర్షిప్ తీసుకుంటే చాలు, నెలకి 15,000 నుండి 20,000 వరకు సంపాదించవచ్చు. ఎందుకంటే దీనికి ఎటువంటి కాంపిటీషన్ లేదు. లాంగ్ రన్లో Mobile Radiation వల్ల హెల్త్ ఎఫెక్ట్ అయ్యి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ల్యాక్స్లో ఖర్చు పెట్టడం కన్నా మన మ్యాక్సిషీల్డ్ ప్రొడక్ట్స్ యూస్ చేసి ప్రివెంట్ చేసుకోవడం చాలా బెటర్.
మోనిక గారు, 1500 రూపీస్ అంటే ఒక చిప్ కాస్ట్కే మీరు వచ్చి డీలర్షిప్ ఇచ్చేస్తున్నారు. మరి దీన్ని యూజ్ చేసుకొని బిజినెస్ని గ్రో చేసుకోవడానికి మీరు ఏమైనా సపోర్ట్ ఇస్తారా?
రేడియేషన్ గురించి అందరికీ అవగాహన ఉందండి, కానీ దాని సొల్యూషన్ అనేది ఇప్పటివరకు తెలియదు. సో ఇప్పుడు మీ దగ్గర ఈ ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయని తెలిస్తే చాలు, ఆర్డర్స్ వస్తాయి. మేము ట్రైనింగ్ అండ్ మార్కెటింగ్ సపోర్ట్ కంప్లీట్గా ఇస్తాము. సో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్, చిన్నపిల్లల పేరెంట్స్కి, వర్కింగ్ మెన్ అండ్ ఉమెన్కి ఈ వీడియోస్ తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే హెల్త్ is wealth అంటారు. నెక్స్ట్ జనరేషన్కి హెల్త్ ఇస్తే చాలు, ఆటోమేటిక్గా వెల్త్ వాళ్ళే సంపాదించుకుంటారు.
ఫోన్ కింద పడినప్పుడు ఫోన్ స్క్రీన్ పాడైపోకుండా స్క్రీన్ గార్డ్ని యూజ్ చేస్తాం. మరి ఈ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మ్యాక్సిషీల్డ్ ప్రోడక్ట్స్ కూడా అంతే అవసరం. అయితే ఇక్కడ ఏంటంటే కేవలం ప్రోడక్ట్ మాత్రమే కాదు, డీలర్షిప్ కూడా ఇస్తున్నారు, అది కూడా ప్రోడక్ట్ కాస్ట్కి. దీని గురించి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది.